నా పేరు ఖలందర్ అండి.
గట్టిగా మాట్లాడండి.
ఖలందర్ భాష.
ఓకే, ఏం చేస్తా ఉంటారు?
కోచింగ్ వచ్చాను ఇక్కడ.
కోచింగ్ వచ్చారు. ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రెడీ అవుతున్నారు కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
I think CBN.
CBN అంటే చంద్రబాబు నాయుడు.
CBN. Chandrababu.
ఎందుకన్నా?
Because Jagan చేసేది ఏం ఎవరికి ప్రయోగం లేదు.
ఓకే, ఏం చేయలేదు అంటారు మీరైతే?
ఏం చేశారు చెప్పండి?
అంటే ఏ డెవలప్మెంట్ పరంగా ఏం లేదని అంటారు?
ఎక్కడ ఒకసారి మీరే చూపించండి డెవలప్మెంట్ ఎక్కడ. మీరే చెప్పండి డెవలప్మెంట్ మీకు కనిపిస్తుంది ఆంధ్రాలో? అదే ఆంధ్రాలో కనిపిస్తుంది, ఇక్కడ ఎందుకు వచ్చేవాళ్ళం?
ఓకే, ఆంధ్రాలో అయితే డెవలప్మెంట్ లేదు, అందుకే ఇక్కడికి వచ్చామన్నారు.
లేదు అంతే.
ఓకే, ఇప్పుడు సిబిఎన్ వస్తే డెవలప్మెంట్ జరుగుతుందని ఖచ్చితంగా మీరు చెప్పగలరా?
పక్కా ఒక 100, ఒక 60% అన్న అవుతుంది మేబీ.
60% మరి లాస్ట్ టైం అంటే ఈ జగన్ కన్నా ముందు ఒకసారి చేశారు కదా, మరి అప్పుడు అంత డెవలప్మెంట్.
100%. అయింది కదా, కియా వచ్చింది కదా, ఇంకేమి ఇప్పుడు ఏమైనా వచ్చింది ఇక్కడ?
ఓకే, మరి అప్పుడు
ఒక ఇండస్ట్రీ వచ్చిందా? ఉండేది పోతుంది ఇప్పుడు కియా కూడా వెళ్ళిపోతుంది.
ఉన్న కియా కూడా వెళ్ళిపోయింది.
ఆ పొజిషన్ లో ఉంది ఇప్పుడు ఆంధ్ర.
ఇప్పుడు చంద్రబాబు ఆంధ్ర వాళ్ళందరూ అడుగుతారు.
అడుక్కు తింటున్నాం ఆంధ్ర వాళ్ళు తెలుసా? అడుక్కు తింటున్నారు ఇప్పుడు ప్రెసిడెంట్.
ఓకే, ఇప్పుడు
ఇది అమ్మఒడి పథకాలే దేనికి అవసరం లేవు, వేస్ట్. ఇంకా
జగన్ గారు ఇచ్చిన పథకాల్లో అసలు ఏవి మంచి పథకాలు అనేవి ఏం లేవా?
పథకాలు ఉన్నాయి, అది వేస్ట్ నాకు తెలిసినంత వరకు.
ఓకే, ఏ విధంగా అనుకుంటున్నారు మీరైతే? అంటే ఏ విధంగా మంచి చేకూరుతుంది, ఏ విధంగా చెడ్డ చేకూరుతుంది?
అదే మనీ తీసుకుని ఏదైనా కొంచెం సేవ్ చేసుకుని ఏదో ఒకటి. ఇప్పుడు మా క్యాపిటల్ ఎవరికైనా ఒక అబ్బాయికి ఏపీ రాజధాని అడగండి, ఒక్కడు ఆన్సర్ ఇవ్వడు.
ఓకే ఓకే,
ఒక్కడని ఇస్తారా? మాకే ఐడియా లేదు. కర్నూలా, వైజాగ్, విజయవాడ మాకే క్లారిటీ లేనప్పుడు వేరే వాళ్ళు ఎట్టిస్తారు?
మరి జగన్ గారు స్టార్టింగ్ వచ్చినప్పుడు 3 క్యాపిటల్ కడతామన్నారు, ఇప్పుడేమో కట్టలేమన్నారు.
అదే నేను చెప్తున్నా.
ఇప్పుడు రీసెంట్ గా వైసీపీ పార్టీ నాయకులే హైదరాబాదే ఆంధ్ర రాజధాని అన్నారు.
వాళ్ళు రీసెంట్ గా అన్నారు.
దాని గురించి మీ అభిప్రాయం ఏంటంటే?
ఏదో మాకు తెలిసినంత వరకు మేము ఏదో ఫస్ట్ టైం వేసాం ఓటు తెలుగు తిక్క వల్ల, ఏదో ఒక్క చాస్ ఒక్క చాస్ అన్నాము.
ఓకే,
ఇప్పుడు అలా కాదు, 100% చేంజ్ అవుతుంది, ప్రభుత్వం చేంజ్ అవుతుంది, అవుతుంది.
చేంజ్ అవుతుంది అనుకుంటారు. ఇప్పుడు సిబిఎన్ గారు గెలిస్తే ఎన్ని సీట్లకు గెలుస్తారు అనుకుంటున్నారు మీరైతే?
మేబీ మ్యాజిక్ ఫిగర్ 100 రావచ్చు, 100 రావచ్చు షూర్.
100. మరి ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు అనేది ఉంది కదా, పొత్తుతోనే 100 వస్తాయి.
పొత్తుతోనే 100 రావచ్చు, మేబీ 100 ప్లస్ కావచ్చు, రావచ్చు.
ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు కాకుండా బీజేపీ కూడా యాడ్ అయితే బెనిఫిట్ ఉంటుంది అనుకున్నారు మీరైతే?
బీజేపీ నార్మల్గా అంత ఏం ఉండదు, ఇవి మెయిన్ జనసేన టీడీపీ.
మరి చాలా మంది కొంతమంది ఏమంటున్నారంటే బీజేపీ సపోర్ట్ ఉంటే కొంచెం సపోర్ట్ ఎక్కువ దొరుకుతుంది, ఒకవేళ గెలిచిన ఫలం అయితే సెంట్రల్లో కూడా మనకి నిధులు ఫండ్స్ అనేవి ఎక్కువ రావచ్చు.
అలాగేం లేదన్న, ఎక్కువ ప్రిఫరెన్స్ మొత్తం బీజేపీ వైసీపీకే ఉంది. అది జస్ట్ నార్మల్ పైన చూపిస్తున్నారు, ఎక్కువ ప్రిఫరెన్స్ వచ్చి వైసీపీకే ఉంది.
ఓకే, మరి అలా అయితే బీజేపీ పవన్ కళ్యాణ్ బంధుత్వం స్నేహిత్వం ఉంది కదా.
అంతే, అంటే స్టేట్ లో కనిపించాలి కదా ఓటర్లు, అంతే.
ఓకే,
వేరే ఆ పైన మాత్రం బీజేపీకే వైసీపీకే సపోర్ట్ ఉంది, బీజేపీ మాత్రం వైసీపీకే సపోర్ట్ ఉంది, సపోర్ట్ ఉంది
వైసీపీకి సపోర్ట్ ఉంది. ఓకే, ఇప్పుడు జగన్ అయితే ఓడిపోతారని మీరు ఓపెన్గా చెప్తారు.
షూర్.
అది అప్పుడు పాయింట్లో నచ్చింది మీకేంటని మీరైతే ఏం చెప్పగలరు? అంటే చేసే పథకాల్లో
నాకంటే పథకాలు నాకు నచ్చలేదన్నా, నాకు పథకాలు నచ్చలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చలేదు.
పథకాలు నచ్చలేదు. మేజర్గా పథకాల పేర్లు ఎగ్జాంపుల్ ఏమైనా చెప్పగలరు?
అవునా?
ఏ పథకాలు
పథకాల వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? ఇట్లా ఇస్తున్నాడు, ఇటు తీసుకుంటున్నాడు, ఈ చేత్తో ఇస్తున్నాడు, ఈ చేత్తో తీసుకుంటున్నాడు.
ఏమి ఇస్తున్నారు, ఏం తీసుకుంటున్నారు?
అది అమ్మఒడి, ఆసరా, అవి దేనికి పని? అదే మనీ పెట్టుకుని ఏదో ఒకటి ఇండస్ట్రీలో రెప్పిస్తే ఈయన వచ్చేదానికి ఇంకా రిటర్న్ తీసుకోబోతున్నాడు. ఇంకా అది స్టూడెంట్కి అసలు బెనిఫిటే లేవు, అస్సలు లేవు.
ఓకే, బెనిఫిట్ అయితే లేదన్నారు. అది ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే ఆంధ్రాలో ఎవరు గెలుస్తారు అనుకోండి?
CBN sure షూర్.
okay, CBN గెలుస్తారు.